అందరికీ శుభవార్తతో హఠాత్తుగా సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన జోర్దార్ సుజాత, జబర్దస్త్ రాకేష్. మనందరికీ తెలిసిన విషయమే, రాకేష్ సుజాతలు జబర్దస్త్ షో ద్వారా ఒకరిని ఒకరు ప్రేమించుకుని ఆ ప్రేమను కాస్త పెళ్లి బంధంతో ఒకటయ్యారు ఈ జంట. అయితే మాది టీఆర్పీ ప్రేమలు కాదు, అసలైన ప్రేమలు అనే విషయం అయితే నిరూపించుకున్నారు ఈ జంట. అయితే ఆ తర్వాత ఈ జంట సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వాళ్ళ అప్డేట్స్ని ప్రతిదీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసారు ఈ జంట. అయితే రీసెంట్ కాలంలో జోర్దార్ సుజాత ఏకంగా మూవీలో నటించే అత్యంత గొప్ప స్థాయికి చేరుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది అంటూ రాకేష్ అయితే ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే సుజాత ప్రెగ్నెంట్ అంటూ చాలా వార్తలు వస్తున్నప్పటికీ ఆ విషయాలు ఏమాత్రం లీక్ చేయకుండా క్యారీ చేస్తూ వచ్చిన ఈ జంట ఇప్పుడు హఠాత్తుగా జోర్దార్ సుజాతకి సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ అలాగే సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేసారు అభిమానులకి. అయితే ఆ ఫొటోస్లో అయితే బేబీ బంప్స్ లుక్స్తో, మెటర్నిటీ ఫోటోషూట్తో చాలా అందంగా ముద్దుగా ఉంటూ కనిపిస్తూ ఉన్న సుజాతకి బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతున్నారు నెటిజన్స్. అయితే సుజాత అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మేము త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నాం, మీ అందరి ఆశీర్వాదాలు మాకు కావాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసింది సుజాత. ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే సుజాతకి సంబంధించి సీమంతపుల వేడుకలకు సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ అయితే మా వీడియో మీరు కూడా చూసేయండి.